ముఖ్యంగా మీకు ఈరోజు ఈ సందర్భాన్ని ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు మీలో ఎవ్వరిని విడిచిపెట్టేవాడు కాదు, మనలో ఎవ్వరిని విడిచిపెట్టేవాడు కాదు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, అపోస్తలులు అపోస్తలులు అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తున్నారు. కానీ విన్నవారందరూ మారట్లేదట. ఎవరు మారుతున్నారట? విచిత్రంగా ఉంటుందంట ఆ మాట చదివినప్పుడల్లా నాకు. అపోస్తలుల కార్యాలు ఒకసారి చూడండి. అపోస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము, అపోస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనం. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది సంఘములో చేర్చబడిరి. ఎన్ని వేల మంది? మూడు వేల మంది సంఘములో చేర్చబడిరి. ఈ రెఫరెన్స్ మీరు చదవగానే చేర్చింది ఎవరు అని మీకు అనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? పై మాటలు ఏముంది? కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు అతని ద్వారా ఏం పొందారు? బాప్తిస్మం పొందారు. కాబట్టి అనేక మంది ఆ ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది సంఘములోనికి చేర్చబడ్డారు. మనం ఈ వచనం చదవగానే మనందరికీ ఏమనిపిస్తుంది అంటే, పేతురు గారు పవర్ఫుల్గా వాక్యం ప్రకటించారు. ఆ వాక్యం విని వెంటనే చాలా మంది మారిపోయారు. మారిపోయిన వారందరూ ఎక్కడికి వచ్చేసారు? సంఘంలోనికి చేర్చబడ్డారు. అది మనకు అనిపిస్తుంది కదా చదువుతుంటే. కానీ చేర్చింది పేతురు కాదు, అదే అసలు విషయం. అక్కడ వాక్యం ప్రకటించింది పేతురు కావచ్చు, లేదా వాక్యం ప్రకటించింది అపోస్తలులు కావచ్చు, కానీ సంఘములోనికి చేర్చింది మాత్రం వారు కాదు. విచిత్రం ఏంటంటే చాలా మంది అంటూ ఉంటారు నాతో కూడా, అన్న మీరు వాక్యం చెప్తే ఎవరైనా వింటే మారిపోతారన్నా అంటారు. నేనంటాను, అలా అయితే చాలా మంది మారిపోవాలి, చాలా మంది వింటున్నారు, విన్నవాళ్ళు అందరూ ఏమవరు? మార్పు చెందరు. మరి ఎవరు మార్పు చెందుతారంటే, ఎవరైతే దేవుని ఏర్పాటులో ఉన్నారో, ఎవరి హృదయం అయితే వాక్యాన్ని అంగీకరించే స్థితిలో ఉందో, ఎవరినైతే దేవుడు కోరుకుంటున్నారో, ఎవరైతే దేవుని వైపు తిరగటానికి ఇష్టపడుతున్నారో వారు మాత్రమేమవుతారు? మార్పు చెంది చేర్చబడతారు. ఎవరు చేరుస్తారు ఇంతకీ? పేతురు గారు చేరుస్తారా? చూడండి బైబిల్లో చూడండి ఎవరు చేరుస్తారో. నలభై ఏడో వచనం, అదే అధ్యాయం, అదే అధ్యాయం. ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొని చుండిరి, మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. ఎవరు చేరుస్తున్నారు చెప్పండి? ఇప్పుడు మనల్ని అందరినీ ఇక్కడ చేర్చింది ఎవరు? ప్రభువే. కేవలం నేనైనా ఇంకో సేవకుడైనా ఇంకో సేవకుడైనా జస్ట్ సత్యాన్ని ప్రకటిస్తే, సత్యాన్ని ప్రకటించి సత్యంలోనికి నడిపిస్తే ఒక సాధనాలుగా మాత్రమే ప్రభు కొరకు పనిచేస్తాం. సో కష్టపడి ఆత్మ సంబంధమైన బోధ వారికి బోధించి ఆత్మీయంగా వారిని కని ప్రభువులో నిలబెట్టాలని తపన పడేవాడే నిజమైన సేవకుడు. బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంటుంది, తండ్రులే కుమారుల కొరకు ఆస్తి కూర్చతగినది కదా. ఎవరు కూర్చాలట ఆస్తి? తండ్రులే పిల్లల కొరకు ఆస్తిని కూర్చాలి. అక్కడ ఎంత అద్భుతంగా మాట్లాడతాడంటే పౌలు గారు, ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం ఒకసారి చూద్దాం. క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. ఆ క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మును కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకున్న వారై ఉండవలెనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను అంటాడు. ఇక్కడ ఆయన మాట్లాడుతూ క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. ఆ క్రీస్తు యేసునందు సువార్త వలన నేను మిమ్మును కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకున్న వారే ఉండవలనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను అంటాడు. అంటే ఒక నిజమైన తండ్రి సువార్త ద్వారా వాళ్ళను కన్నటువంటి తండ్రిగా తనను తాను ఏం చెప్పుకుంటున్నాడు, వాళ్ళకి పరిచయం చేసుకుంటున్నాడు. ఇప్పుడు తండ్రి తన పిల్లలకు ఆస్తి సమకూర్చి పెడతాడా, లేకపోతే పిల్లలే తల్లిదండ్రులకు ఆస్తి సమకూర్చి పెడతారా? చెప్పండి. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళు సంపాదించి పెడుతుంటే వాళ్ళతో పాటు ఒకవేళ తండ్రులు తింటారేమో గాని ఆ ఆస్తి తండ్రికి సమకూర్చి ఇచ్చేసి కొడుకు వెళ్ళిపోయేదేం ఉండదు. కొడుక్కే తండ్రి ఆస్తి సమకూర్చి ఇస్తాడు, అంతే కదా. కొడుక్కే తండ్రి ఆస్తి సమకూర్చిస్తాడు. పౌలు గారు ఈ విధానంలో ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? తండ్రులే కుమారులకు ఆస్తిని సమకూర్చిస్తారు కదా, నేను మీ అందరికీ తండ్రిని, మిమ్మల్ని అందరినీ సువార్త ద్వారా కన్నాను అనే విధానంలో ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అని అంటే, ఆయన సంఘము పట్ల చూపించేటువంటి ప్రేమ అంత గొప్పగా ఆ స్థాయిలో ఉంది. అంటే సంఘము సంఘాన్ని ఏదో గొర్రెల్ని కోసుకు తిన్నట్టు తినాలన్న భావనలో లేడు పౌలు గారు. ఎలా ఉన్నాడంటే సంఘాన్ని తన పిల్లలుగా భావించి వారిని పోషించి సంరక్షించి చక్కటి మార్గంలో నడిపించే ఒక మంచి కాపరిగా ఉండాలి అనుకుంటున్నాడు.
అలా ఎప్పుడు ఉంటున్నాడంటే సంఘములోనికి చేర్చబడ్డాక. చేర్చబడటానికి వాక్యం ప్రకటించాడు. కానీ పౌలు గారి వెనకుండి ఒక శక్తి ప్రభావవంతంగా పనిచేస్తోంది. ఆ శక్తి దైవశక్తి. ఆ దైవశక్తి వలననే అనేకులు సత్యములోనికి ఏమో ఏమవుతున్నారు? చేర్చబడుతున్నారు. ఈరోజు మనం చేర్చబడ్డాము అంటే దానికి కారణం దైవశక్తి, చేర్చబడిరి అని. సో దేవుడు ఎన్నుకున్నవారు, బైబిల్ ఇంకో మాట కూడా వ్రాయబడింది, ఏర్పరచబడిన వారు అని వ్రాయబడింది. ఎవరట వీరు? ఏర్పరచబడిన వారు. మరి దేవుడు ఏర్పరచబడిన వారిని వదిలేస్తాడా? మీరు చెప్పండి. ఏర్పరచబడిన వారంటే ఆయనే ఏర్పరచుకున్నాడు మిమ్మల్ని, ఆయనే ఎన్నుకున్నాడు మిమ్మల్ని, ఆయనే తీసుకొచ్చాడు, ఆయనే మిమ్మల్ని ఆకర్షించాడు. నేను నా తండ్రి వారిని ఆకర్షించితేనే గాని వాడు నా యొద్దకు రాడు అని ప్రభు చెప్తున్నారు యోహాను సువార్తలో చాలా స్పష్టంగా. నా తండ్రి వారిని ఆకర్షిస్తేనే గాని వాడు నా యొద్దకు రాడు. సో తండ్రి ఆకర్షణలో ఉన్నవాడే ఇక్కడికి వస్తాడు. తండ్రి ఆకర్షణలో లేనివాడు సత్యములోనికి ఎప్పటికీ రాలేడు. ఇప్పుడు పాయింట్ చెప్తాను. ఇప్పుడు మీరందరూ తండ్రి ఆకర్షణలో ఉన్నవారే కదా, సత్యమును అనుసరించి జీవించటకు ఇష్టపడుతున్న వారే కదా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారే కదా, దేవుని మార్గంలో నడవాలనుకుంటున్న వారే కదా. రైట్. ఇప్పుడు ఇంత ప్రేమించి దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకుని ఇక్కడ కూర్చోబెట్టుకున్నాడు కదా, మిమ్మల్ని వదిలేస్తాడు ఆయన? చెప్పండి. ఎక్కడో ఉన్నవారు, దేవుని సన్నిధికి రానివారు, దేవుని ప్రేమించిన వారు, దేవుని యందు భయభక్తులు లేనివారు, అలాంటి వారినే దేవుడు ఏం చేస్తున్నాడట? కనికరిస్తున్నాడట. ఆయన మంచివారి మీద చెడ్డవారి మీద తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, ఆ వర్షమును కురిపిస్తున్నాడు. అంటే వాళ్ళ విషయంలోనే ప్రేమ, దయ, జాలి చూపిస్తున్నటువంటి నీ కన్న తండ్రి నిన్ను ప్రేమించి ఏర్పరచుకుని తీసుకొచ్చి ఇక్కడ కూర్చుండబెట్టుకుని సంఘములో నీకు ఒక సముచితమైన స్థానాన్ని కల్పించి బాధ్యతాయుతమైన స్థితిలో నిన్ను ఉంచినప్పుడు నిన్నెందుకు వదిలేస్తాడా ఆయన? వదిలేస్తాడా? విడిచిపెట్టడండి. ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు, ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన ప్రేమ వర్ణనాతీతమైనది, వెలకట్టలేనిది, మానవుడు వర్ణింప శక్యము కానిది. అంత గొప్పది దేవుని యొక్క ప్రేమ. అయితే ప్రియులరా, ఇక్కడ మనం ఆలోచించవలసినటువంటి అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుని యందున్న మన